కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండల పరిషత్ సమావేశ మందిరంలో టీడీపీ, జనసేన, బిజెపి ఆధ్వర్యంలో ఎంపిపి గొల్లపల్లి బుజ్జి ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఏలేశ్వరం నగర పంచాయతీ శివారు లింగంపర్తి పంచాయతీ పరిధిలో వైఎస్ఆర్సీపీ నేత బదిరెడ్డి సతీష్ గోవిందబాబు హైటెన్షన్ వైర్ల కింద షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం నిబంధనలకు విరుద్ధం, అక్రమంగా నిర్మాణాలు నిలిపివేయాలి అని డిమాండ్ చేస్తూ టీడీపీ చేపట్టిన నిరసనతో నిర్మాణం నిలిచిపోవడంతో అక్రమ నిర్మాణం చేస్తున్న వైఎస్ఆర్సీపీ నేత బదిరెడ్డి సతీష్ గోవిందబాబుకు వత్తాసు పలుకుతూ ఎమ్మెల్సీ అనంత ఉదయ భాస్కర్ బెదిరింపులకు పాల్పడుతున్నాడని పలువురు టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఏలేశ్వరం ఎంపీపీ గొల్లపల్లి బుజ్జిని ఫోన్లో ఎమ్మెల్సీ అనంతబాబు బెదిరింపులకు పాల్పడుతూ జాగ్రత్తగా అంటూ హెచ్చరిస్తూ భయపడుతున్నాడు తీరును ఎంపీపీ వెల్లడించారు. అనంతబాబు అనుసరిస్తున్న విధానాలపై కౌన్సిలర్ బొదిరెడ్డి గోపి, అలమండ చలమయ్య, చిక్కాల లక్ష్మణరావు ధ్వజమెత్తారు.
సత్యప్రభు గారు కూడా ఎవరిని వదలరు సార్. సత్యప్రభు గారు కూడా వాళ్ళ కార్యకర్తలు కానీ ఇబ్బంది పెడితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరిని వదలరు సార్. మరి చేతకాకుండా కూర్చోలేదు సార్. చాలా విద్యావంతురాలు, చాలా చదువుకుంది, కష్టం చూసింది, బాధ చూసింది, భర్త పోయిన దుఃఖాన్ని దిగమింగుని రోడ్డెక్కి 38,000తో నెగ్గిన ఎమ్మెల్యేలు కూడా మమ్మల్ని కాపాడతారు సార్. మీరు మీ కార్యకర్తలు కాపాడుకోండి సార్, మా కార్యకర్తలు కూడా మా మేడం గారు కాపాడతారు సార్. మరి మీరు ఒక మాట అన్నారండి, అక్రమ నిర్మాణాలు ఉంటే ఖచ్చితంగా పోరాటం చేస్తాం సార్. బాబు గారు, అక్రమ నిర్మాణాలు కానీ అక్రమ లేఅవుట్లు కానీ ఎక్కడున్నా పోరాటం చేస్తాం, సంఘటితంగా పోరాటం చేస్తాం. నగర పంచాయతీ, రూరల్ మండలం కాకుండా ఏ గ్రామంలో జరిగినా, నగర పంచాయతీలో జరిగినా, రూరల్ మండలంలో జరిగినా ఇదే టీం పోరాడతాం. కానీ ఏ వ్యక్తుల్ని కానీ ఏ వ్యక్తిని కానీ ఎవరిని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వ్యక్తిగతంగా బాధ పెట్టాం. మా శాసనసభ్యురాలు మాకు ఆ మాట మా అన్న దగ్గర తీసుకుని వాళ్ళ ప్రెస్ మీట్కి వచ్చారు సార్. ఎవరిని వ్యక్తులు కానీ వ్యక్తిని కానీ ఎవరిని బాధ పెట్టాం. ఖచ్చితంగా మీరు చేసిన అన్యాయక్రాంతాలు కానీ, అక్రమాలు కానీ, అన్యాయాలు కానీ, మీరు చేసిన ప్రతి ఇల్లీగల్ కాంట్రాక్టులు కానీ, ఇల్లీగల్ వ్యాపారాలు కానీ అన్నిటి మీద కూడా దృష్టి పెడతాం, ఖచ్చితంగా పోరాటం చేస్తాం. అందులో మాత్రం వెనకడుగు వెయ్యం. మీరు కూడా ఆ రకంగానే ఉండని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మరి బాబు గారు కూడా తిట్టలేదు, కానీ మీరు మాత్రం లంచ కొడకా అని తిట్టారు సార్, బెదిరించారు సార్. నన్ను ఫోన్లో, నా దగ్గర రికార్డింగ్ ఉంది సార్, మీరు బెదిరించింది. మీరు నిన్న చాలా ధర్మ మాటలు మాట్లాడుతూ ఉన్నారు సార్. మీరు చేసిన కార్యక్రమాలు, మీ వ్యక్తిగతంగా మీరు చేసిన కేసు విషయాల గురించి మేము మాట్లాడరు సార్. చాలా మంది మాట్లాడారు సార్. దాని మీద ధర్మంగా సార్, ధర్మాన్ని పాటించండి సార్. ధర్మం మనల్ని కాపాడుతుంది సార్. మాకు దేవుడు ఉన్నాడు సార్, దేవుడు అన్నీ చూస్తా ఉన్నాడు సార్. మేము పడ్డ బాధలన్నీ కూడా చూశాడు సార్. మీ ఇష్టానుసారం మాట్లాడడం అనేది ధర్మంగా సార్. మీ కార్యకర్తలు మీరు కాపాడుకోండి, మా కార్యకర్తలు మా నాయకులు సత్యప్రభు గారు మాట్లాడతారు సార్. అది ధర్మం సార్. అంతే తప్ప మీరు ఏదో మాట్లాడేసి కార్యక్రమం చేయడం ముందు మీరు రుజువు చేయండి సార్. మీరు రావద్దు సార్. ఎవరైతే నష్టపోతున్నారో వారికి మేము క్షమాపణ చెప్తాం సార్. మీరు రుజువు చేయండి సార్. అది కార్యక్రమం సార్.
ఈ రకమైన క్యారెక్టర్ సార్. మరి చివరిగా బదిరెడ్డి గోవింద్ గారు, మాజీ మండల ఇన్ఛార్జ్ గారు, మాజీ మండల మరొకటి కాన్స్టిట్యున్సీ కూడా ఆయన పెద్ద పేరు ప్రఖ్యాతులు ఉన్న వ్యక్తి, మీ అందరికీ తెలుసు. ఏ రకమైన పేరు ప్రఖ్యాతులో, ఏ రకమైన విధి విధానమో మీ అందరికీ తెలుసు. మమ్మల్ని ఏదో విమర్శిస్తా ఉన్నారు కొత్తగా పార్టీలోకి వెళ్ళి. ఏం చేయం సార్, వలసదారులు పాపం బోరయ్య గారు, ఆ రాజు గారు, ఆ బసా ప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా మమ్మల్ని హక్కును చేర్చుకుని బాబు రండి, నష్టపోయారు రండి అయ్యా మీకు న్యాయం చేస్తానని చెప్పి పెద్దలందరూ మమ్మల్ని తీసుకెళ్లి మేడం గారి దగ్గర తీసుకెళ్లి మమ్మల్ని హక్కును చేర్చుకున్నారు సార్. మీ అందరి తరఫున కూడా వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం సార్. ఎందుకంటే బాధితులు సార్, మా బాధలు మీకు తెలియవా? ఈ ఎండి ఆఫీస్లో ఏం జరిగిందో మీకు తెలీదా? ఈ మండలంలో ఏం జరిగిందో తెలీదా? ఎన్ని రకాల ఇబ్బందులు పెట్టారో మరి నన్ను విమర్శించిన బదిరెడ్డి గోవింద్ గారికి మీకు తెలీదా? ఎలా చేశారో తెలీదా? ఎన్ని అక్రమమైన దుర్మార్గమైన కార్యక్రమాలు చేశారో తెలీదా? ధర్మ పరిపాలన, బాబు గారు ధర్మ పరిపాలన శుభోజయం శుభోజయం చెప్తున్నారండి 5 సంవత్సరాలు. ఏంటి బాబయ్య మరి తమరు చేసిన ధర్మ పరిపాలన? ఎవరికైనా విలువ ఉందా సార్? ఎవరికైనా ధర్మం ఉందా సార్? ఏమైనా న్యాయం ఉందా సార్? ఒక ప్రజాప్రతినిధి, ఆ ప్రజలందరూ ఎన్నుకున్న ప్రజాప్రతినిధిగా గౌరవం లేకుండా మర్యాద లేకుండా మీరు చేసిన కార్యక్రమం ఏమాత్రం సమంజసం సార్? ఒక పోలీస్ వ్యవస్థ మీ దగ్గర అడ్డు పెట్టుకుని, ఒక పోలీసు వ్యవస్థ సంబంధించి పరిచయాలు పెంచుకుని భయభ్రాంతులు గురి చేసి పోలీసులతో బెదిరించి, పేర్లు చెప్పను, ఇద్దరు పెద్ద అధికారులు కట్టుబడి తీసుకెళ్లి బెదిరింపు చేశారు. మమ్మల్ని అమరావతిలో మా రాష్ట్ర ఎంపీపీల సంఘం అధ్యక్షుల దగ్గరికి వెళ్ళి వాడిని త్వరలో చంపేస్తున్నాం సార్ అని చెప్పి బెదిరించారు. కాలేజీ జెండా తీసేస్తా అన్నారు, బయట తిరిగితే పాతేస్తా అన్నారు. ఇవన్నీ ఎవరికి తెలియదు సార్. ధర్మ పరిపాలన చేశానంటున్నారు బాబు. ఇదేనండి బాబు ధర్మ పరిపాలన? ఇదేనండి బాబు ధర్మ పరిపాలన? మేము మాత్రం చేయం సార్.
2004కు ముందు మీసాల రాజు అనే వ్యక్తి వ్యాపార నిమిత్తం వచ్చిన వ్యక్తే. వ్యాపార నిమిత్తం బయట నుంచి వస్తే ఎక్కడి నుంచి వచ్చాడు, ఎక్కడి నుంచి వచ్చాడు రాకూడదా? మన పాకిస్తాన్ బోర్డర్లో ఉన్నామా? ఎవరు ఎక్కడికైనా రావచ్చు, ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరు ఏ వ్యాపారం అయినా చేసుకోవచ్చు. అవును, వ్యాపారాల్లో లొసుగులు ఉంటే మీరు కంప్లైంట్ చేయండి, ఆయన ఇబ్బంది పెట్టండి. లొసుగులు ఉన్న వ్యాపారాలు చేస్తే ఎక్కడి నుంచి వచ్చి వ్యాపారం చేసాడు అంటారేంటి? అది కరెక్ట్ కాదు, అది మంచి సంస్కృతి కాదు. ఈరోజు ఏలేశ్వరం పట్టణం అభివృద్ధి చెందిందంటే ఎక్కడి నుంచో వ్యాపారాలు చేయబట్టే, ఇక్కడ క్వారీలు కానీ క్రషర్లు కానీ జీవనోపాధి కలగజేసిందంటే ఎక్కడి నుంచో వ్యాపారాలు చేయబట్టే జరిగింది. ఆ విషయాన్ని మర్చిపోయి పట్టణ అభివృద్ధికి ఆటంకం కలిగే విధంగా మీరు ప్రవర్తించడం కరెక్ట్ కాదు. మరొకసారి చెప్తున్నాం, వలస నాయకులు, మిత్రులు లక్ష్మణరావు చెప్పారు, వలస నాయకులు ఏ పార్టీలో వలస నాయకులు లేకుండా ఉన్నారు? మీ మూల పార్టీ ఏంటి? మీరు రాజకీయ ప్రస్థానం ఏ పార్టీలో మొదలెట్టారు? ఏ పార్టీకి వెళ్ళారు? మళ్ళీ ఏ పార్టీ నుంచి ఏ పార్టీకి వచ్చారు? ఏ పార్టీ నుంచి మళ్ళీ ఏ పార్టీకి వచ్చారు? ఏ పార్టీలో కౌన్సిలర్ అయ్యారు చెప్పాలి వివరంగా. అవన్నీ మాట్లాడుకుంటూ పోతే ఎలకలు గూళ్ళు దూకున్నట్టు ఉంటాయి. అది మంచి సాంప్రదాయం కాదు. నిజాలు ఏమైనా ఉంటే మాట్లాడాలి, ఇబ్బందులు ఏమైనా ఉంటే పరిష్కార మార్గాలు ఎత్తుకుని క్లియర్ చేసుకోవాలి. అంతే తప్పించి డబ్బులు అడిగారనో లేదంటే ఇంకొకటి ఇంకొకటి ఆరోపణ చేయడం కరెక్ట్ కాదు. ఒకరిని కామెంట్ చేసే ముందు మన పరిస్థితులు కూడా మనం మననం చేసుకుని కామెంట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా గోవింద్ గారికి తెలియజేస్తూ.